ఉదయాన్నే లేచి పేపర్ చూస్తే ఆడపిల్లల మీద యాసిడ్ దాడులు గవర్నమెంట్ ఉద్యోగుల మీద ఏసీబీ దాడులు టీవీ ఆన్ చేస్తే అనవసరమైన విషయాల మీద గంటల కొద్దీ చర్చలు సర్లే మన పని మనం చేసుకుందామని ఆఫీస్కి వెళ్తే అక్కడ ఎవడి పని వాడు చూసుకోకుండా పక్కోడు పని ఎలా చెడగొట్టాలని కుట్రలు కుతంత్రాలు పూర్వం ఎవరైనా ఇల్లు కట్టుకుంటుంటే నలుగురు నాలుగు రాళ్ళు వేసి సహాయం చేసేవారట ఇప్పుడు ఎవడైనా ఇల్లు కట్టుకుంటుంటే నలుగురు నాలుగు పిటిషన్లు వేసి ఆపేయడానికి చూస్తున్నారు ఇలా ఎక్కడ చూసినా నెగిటివిటీ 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 ఒక రోజు నాకు డౌట్ వచ్చింది ఇలాంటి రోజుల్లో ఎలాంటి కల్మషం లేకుండా ఓల్డ్ మోడల్ బ్రెయిన్ వాడుకుంటూ దేవుణ్ణి నమ్ముకుంటూ ఉండే ఒక స్వచ్ఛమైన మనిషి బ్రతికి బట్ట కట్టగలడా అని ఆ అనుమానం నుంచి వచ్చిన ఆలోచనే ఈ నమో వెంకటేశ సమాజం లెక్కలు చూడకుండా దిక్కులు చూస్తున్నామేంటి చూడండి గురువు గారు ఆయిల్ పట్టిన అడవి పందిలా ఉన్నాడు కోస్తే కర్నూలు మొత్తం జరిపోతాడు వీడికి ఆ బంగారు బొమ్మ లాంటి పిల్లతో పెళ్ళంట ఏం కాంబినేషన్ అండి ఇది కాంబినేషన్స్ మనం ఫిక్స్ చేసి ఉంటే సరిపోద్ది ఏంట్రా ఆ పైవాడు ఫిక్స్ చేయొద్దు ఏంటి చెప్తారు అవతల వాళ్ళు పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటుంటే ఓ అబ్బో రామాయణంలో రావణాసురుడు కూడా సీతమ్మ వారిని తీసుకెళ్లి ఇంతకంటే బంధుపస్తు ఏర్పాట్లు చేశాడు చివరికి ఏమైంది రాముడి చేతిలో తుక్కు తుక్కయ్యాడు ఏవో పురాణాలు చెప్తూ ఉంటారు సరే ఈ యాంబియన్స్కి తగ్గ రిఫరెన్స్ చెప్తాను ఒక్కడి సినిమా చూసావు కదా చూశాను భూమికని పెళ్లి చేసుకోవడానికి ప్రకాష్ రాజు నానా పాపాలు చేశాడు లో ఏమైంది మహేష్ బాబు చేతులతో బట్టి గరిచాడు అయితే ఇప్పుడు ఏమంటారు స్త్రీకి ఇష్టం లేకుండా పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అది జరగదు అయితే ఇది జరగదా అయిగా పూజ కనబడింది గురుగారు ఎలా చెప్పగలిగారు ఫార్ములా రాబరజం ఒక్క నిమిషం గురుగారు నాన్నకు తెలిస్తే చంపేస్తాడు రా బతికంటరా వెళ్ళి బతికండి ఆగండి ముందు నేను చెప్పేది వినండి మా గురుగారు మామూలు కాదు కళ్ళ ముందు తిరిగే కల్కీ భగవాన్ కాలజ్ఞానం తెలిసిన వీరబ్రహ్మం గారు సిక్స్త్ సెన్స్ ఉన్న సాయిబాబా ఇలాంటి ఏదో జరుగుతుందని ఆయన ముందే చెప్పారు పదండి ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకుందాం రండి బాబు ఏం చూస్తారు గురుగారు ఇలా కొట్టేశాడు నిజం చేదుగా ఉంటుందిరా రామానుజం అందరూ రిసీవ్ చేసుకోలేరు వీడి చెప్తే ఎలా ఉంటే ఇది బాబు చెప్తే ఇంకెలా ఉంటుందో చంగారాయుడు నీకు నచ్చిందల్లా కావాలంటే ఎట్టా కుదురుతాయా నా క్వారీ నీకు నచ్చింది నిజమే అందుకని దీన్ని నీకు అమ్మేయాలా నువ్వు చెప్పేది ఎలా ఉందంటే నాకు నచ్చి నేను అమ్మమంటే నువ్వు అమ్ముతావా కొన్ని కుదరవు నీ ధైర్యానికి కారణం గురువారి

खैरागे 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 కొంచెమే న్యస్ పూర్తిగా తెలుసుకో నీకే ట్రై చేయము నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు నా కొడుకుతో నీ పెళ్లి జరగాల జరుగుతుంది నా దేవుడు కూడా ఆపలేడు

నాకు రేడం పడిపోతావా నా పండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతావాన్ని చూసి వాళ్ళని చూసి మలేషన ఏరియాలు తిరుగుండు ఎంరస్ సోడా మా ఎంకన్న ఎమ్మడ వ르తివి వాడేం చేసిండు ఎరికే నాన్నా ఈ రోజు మన సోడా సాంబయ్య గారు ఎమ్మెల్యే గా పోడి చేస్తున్నారు అంటే అది మనందరికీ గర్వకారణం సోడా కూర్చున్న కూర్చున్నయన్ని తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అరే సార్ ఎక్కడ రావాడు అదే నేను చూస్తున్నాం సార్ అది వచ్చేసారు సార్ టైం అయిపోయింది

కొట్టాలి గది చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా నమో వెంకటేశా వెంకటేశ్వర స్వామిని తలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీగా ఉండరా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ బాబు వల్ల అందరు దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండడ్రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండడ్రా ఈ నన్ను అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అంటే అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి కట్టారు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఉన్న చెప్పు థియేటర్ లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్లా ఏంటల నోరు ఎలు పెట్టావ్ అమ్మాయిలని దుబాయ్ షేట్ల కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తావా ఏయ్ ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచ్చా సోడా సాంబై అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే మాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాను ఎంత చెప్పాక కూడా బుద్ధి వాడేవాడు ఎవడో వాడి కోటాడు మరి రాళ్ళేస్తావ్ ఏదో ఉంటస్తా అబా ఆ మీటింగ్ లో బరాసం రాళ్ళ ఇక్కడ పడుతుంది సోడా సాంబై

తీసుకుండనమాట అరే ఇజ్జత్ పోయి మేమే మేడుస్తూ ఉంటే గట్ల నవ్వుతారేమోరా మా వెంకర్ నంటే మననుకురా సర్ చత్తు వెంకట రావడం ముడితే మరిగా సామి మా వెంకటతోని నిజం చెప్పించిండు అరే ఎవరైనా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది గాడిని అప్పగించు లేదంటే వాడిని ఎలా తీసుకెళ్ళాలో మాకు ఎరుకనే అయిపోయిండ్రక తప్ప

అందుకే మేము కలిసి ఏ పుణ్యత పోదాం అనుకుంటున్నాం ఆ విషయం చెబుదామని ఏం బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని ఎంకనూ బంగారం లేక పెంచితే పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో లాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి. ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేశే. బాబాయ్ జీవితం తోట లాంటిది. అందులో మనం తోటకూర కోర్లాంటి వాళ్ళం. తోట పప్పు చేసుకోవచ్చు, మేపుడు చేసుకోవచ్చు. అంతేగాని రసం సాంబార్ చేసుకోవాలే కదా. సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా? సంబంధం ఉంది పిన్ని. నా డ్రీమ్ గాళ్ళు కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా. నా చిన్నప్పటి నుంచి ఇదే చెబుతున్నాడు ఆ డ్రీమ్ గాళ్ళు ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది? నాకు తెలుస్తుంది. తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి. నా దగ్గరకు వస్తుంటే గాల్లో గులాబీ పూలు వాసుకొస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవ్వడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కాదు ఆడపిల్ల కోట్ ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నాను రేపు నేను అక్కడ కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ చేస్తా డ్రీమ్ గాలు కనపడదే లేదు చూసావా అన్న ఎక్కడికెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గార్డెనర్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పెళ్ళై లేదు ఇక మన పద పదవే ఏ ను పరిశలవుకో మన యాంకనే జాతకంలో దోషంకిట్ల ఉన్నా ఉం జర్ చూపిద్దాం ఏందయ్యా బంతలు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తా చూడటం లేదు మల్లేష్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో తెలివితే చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశాడు బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు అర్థం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వై ఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పద్దులుగా మీరు ఆగండి నేను చెప్తాను ఏంటి అప్పుడు అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టొచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదొకటి అనమాట ఎప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో క్లంజీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే పెళ్ళి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో బాబుకి బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ పరిశీలన నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకు నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటుంది కదా నోటికి వచ్చి వేస్తానమ్మా చేతకు మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి అర్థమేంటి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనవద్దు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంత ఆవేశపడకండి ఆవేశపడకండమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి నువ్వు చూశావా చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడుతుంది ఇల్లు పేలిపోవాలా ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది